నారద యోగీంద్రుల వారు వచ్చారట. ఎవరి దగ్గరికి? ప్రస్రవణగిరి పర్వతం మీద ఉండేటువంటి రామలక్ష్మణుల దగ్గరికి. ఎందుకయ్యా దుఃఖపడుతున్నావు అంటే ఏం చెప్పమంటావు, నా దుఃఖం అనుభవిస్తే కానీ తెలీదు. సీతాదేవిని రావణుడు అపహరించాడు, ఆ సీతాదేవి ఇంకా జీవించుందా లేదా తెలుసుకునేటువంటి పరిస్థితి నాకు వచ్చింది కనుక ఈ బాధ ఉంది అంటే, అప్పుడు ఆ నారద యోగీంద్రుల వారు చెప్పారట, అమ్మవారిని కనుక నువ్వు ఉపాసించినట్లయితే, జగన్మాతని కనుక ఉపాసించినట్లయితే సీతాదేవి యొక్క జాడ తెలుస్తుంది, నీకు విజయం కలుగుతుంది, తిరిగి సీతాదేవిని నువ్వు పొందగలవు అని సూచించారట. ఎవరు? నారద యోగీంద్రుల వారు. అయితే ఏం చెయ్యాలంటే దేవీ భాగవతం పారాయణ చేయి. దేవీ భాగవతాన్ని 9 రోజులు, నవరాత్రుల్లో 9 రోజులు కనుక దేవీ భాగవతం పారాయణ చేసినట్లయితే తప్పకుండా నీకు అమ్మవారు జ్ఞానం ఇస్తుంది, అమ్మవారు లోకాన్ని చూపిస్తుందని జగన్మాత. ఆ జగన్మాత అయినటువంటి ఆ భవానీదేవి, దుర్గాదేవి యొక్క అనుగ్రహం నీకు కలుగుతుందని నారదుడు చెప్తే, అప్పుడు నారద యోగేంద్రుల వారి మాట విని నవరాత్రులు ప్రారంభమైన శరదృతువు నవరాత్రులు, అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు ప్రారంభ సమయంలో అప్పుడు నారద యోగేంద్రుల వారు చెప్పిన కారణంగా దేవీ భాగవతం పారాయణ చేశారట రామచంద్రమూర్తి. లక్ష్మణస్వామిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆ దుర్గాదేవికి సంబంధించిన ఆరాధన దేవీ భాగవతం పారాయణ చేశాడు 9 రోజులు. ఆ 9 రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి అంటున్నారు, ఒక్కసారి నాయనా లక్ష్మణ నువ్వు కిష్కింధా నగరానికి వెళ్ళు, నేను నగరంలోకి వెళ్ళకూడదు, నీకు ఆ నియమం లేదు కనుక నువ్వు కిష్కింధా నగరంలోకి వెళ్ళి ఆ సుగ్రీవుడికి చెప్పు, నువ్వు నాకు ఏం మాట ఇచ్చావు, ఏం చేస్తున్నావు, నాకు వర్షాకాలం వరకు వెళ్ళమని నేనే కదా చెప్పింది, సీతాన్వేషణకి ఆలస్యం అవుతోంది కదా, నువ్వు ఇంకా మనసు పెట్టుకోలేదని. ఉచ్యతాం గచ్చ సుగ్రీవ, నాయనా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, త్వయా వీరమహాబలః మమ రోషస్య యద్రూపం బ్రూయాశ్చైవ ఇదం వచః నచ సంకుచితః పంథా ఏన వాలి హతోగతః సమయే తిష్ట సుగ్రీవ మా వాలి పదమన్వగాః ప్రకటరవ రణేర్వాలి శరణే నిహతోయమయా. రామచంద్రమూర్తి సుగ్రీవుడికి సందేశాన్ని పంపిస్తున్నాడు. ఏం పంపిస్తున్నాడు? నాయనా మిత్రద్రోహానికి పాల్పడవద్దు, నాయనా సుగ్రీవ మిత్రద్రోహానికి పాల్పడవద్దు, ఎందుకంటే నువ్వు ఇంతకుముందు నాకు ఒక ప్రతిజ్ఞ చేశావు, మిత్ర సహాయం చేసినటువంటి నాకు కృతజ్ఞతాపూర్వకంగా సీతాదేవిని వెతికి పెడతానని చెప్పావు, దీనికి నేనే 4 మాసాలు అనుమతి ఇచ్చా, అయితే నువ్వు వెళ్ళినవాడి వెళ్ళినట్టుగా ఉన్నావు, తిరిగి రాలేదు. సీతాదేవి యొక్క మార్గాన్ని, సీతాదేవిని అన్వేషించడంలో నువ్వు చేసేటువంటి ప్రయత్నం ఇంకా ఏది ప్రారంభమే కాలేదు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టు, లక్ష్మణుడితో సందేశం పంపిస్తున్నాడు రామచంద్రమూర్తి. ఏమంటున్నాడు అంటే, రామచంద్రమూర్తి ఎంత గంభీరంగా ఉంటాడు చూడు. అంటే సాధారణంగా ధర్మంగా ఉన్న వాళ్ళకి అమాయకులు అనుకుంటారు లోకంలో. రామచంద్రమూర్తి ఇక్కడ మాట ఎంత గొప్పగా మాట్లాడాడు చూడండి. నాయనా సుగ్రీవ, లక్ష్మణ సుగ్రీవుడికి చెప్పి ఈ మాట, వాలిని ఏ మార్గంలో అయితే పైకి పంపించానో ఆ మార్గం ఇంకా తెరిచే ఉంది, అంటే వాళ్ళకి టికెట్ ఇచ్చి పంపించా కదా పైకి, ఆ పంపించిన మార్గం ఇంకా కుల్లానే ఉంది, ఓపెన్గా ఉంది, ఇంకా ముయ్యలేదు. కనుక జాగ్రత్త. కనుక నువ్వు కనుక మిత్రద్రోహం చేసినట్లయితే ఇంకా వాలి వెళ్ళిన మార్గం మూసివేయబడలేదు కనుక ధర్మభ్రష్టుడైనటువంటి వాలి ఎట్లా అయితే శరీరాన్ని వదిలి ఆ దుర్గతి పడి పైకి వెళ్ళిపోయాడో ఒకే ఒక బాణంతో ఆ వాలిని సంహరించడం జరిగింది. నీకు కూడా ఆ బాణమే దాచిపెట్టి ఉంచాను అని చెప్పమన్నాడు. ఇట్లా జాగ్రత్తగా ఉండు అని ఈ విధంగా గుర్తు చేసిరా నాయనా లక్ష్మణ అని చెప్పి చాలా కోపంగా రామచంద్రమూర్తి ఎప్పుడూ కోపం రాదట, కానీ 4 నెలలు వర్ష ఋతువులో ఉండి ఉండి ఆ అమ్మవారు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల అతనిలో ఒక రకమైన పౌరుషం వచ్చింది. లక్ష్మణస్వామి ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఎప్పుడు కూడా కోపం లేనటువంటి రామచంద్రమూర్తి కోపాన్ని ప్రదర్శించాడో ఆ కోపాన్ని స్వీకరించాట. లక్ష్మణస్వామి రామ అనుజుడు కదా, ఆయన భావం ఎట్లా ఉంటే ఆ భావాన్ని తీసుకొని ముందుకెళ్తాడు. కనుక వెంటనే వణికిపోయాట, ఊగిపోయాట లక్ష్మణస్వామి. లక్ష్మణుడు అంటేనే కోపానికి ప్రతీక. కానీ బుసలు కొడుతున్నాడు, ఆదిశేషుడు అంశ కదా, బుస్సు బుస్సు అంటూ బుసలు కొడుతూ అక్కడి నుంచి బయలుదేరాట. ఇట్లా వెళుతూ ఆ కిష్కింధా నగరం యొక్క తోరణం దగ్గర ఒక పెద్ద శబ్దం చేశాట. ఈ ఎప్పుడైతే కిష్కింధా నగరం యొక్క ద్వారం ఉంటుంది, కమాన్ ఉంటుంది కదా, ఆ కమాన్ దగ్గర నిలబడి అరిస్తే సుగ్రీవా అని అరిచాట. అరిచేటప్పటికి అంగదుడు చూశాడు, యువరాజు. అంగదుడు చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళాట. వెళ్ళి ఆ సుగ్రీవుడితో చెప్పాట, ఏమని, మహారాజా లక్ష్మణస్వామి కోపంతో వస్తున్నాడు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, బుసలు కొడుతున్నాడు, బాహువులు చాలా బాగా చూసుకుంటున్నాడు, చరుచుకుంటున్నాడు, జబ్బలు చరుచుకుంటున్నాడు, అంగలు వేస్తూ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వస్తున్నాడు. కనుక కొంచెము నువ్వు జాగ్రత్తగా ఆలోచించని అక్కడ కొంచెం సైన్యం ఉంటే సిద్ధం చేశాట. ఏం కొంపలాడతాయో అని సైన్యం సిద్ధం చేశాట. లక్ష్మణుడు వచ్చి ఆ మహాద్వారం, సుగ్రీవుడి యొక్క మహాద్వారం దగ్గర నిలబడి ఉంటే లోపలికి అంగదుడు పరిగెత్తి సుగ్రీవుడితో చెప్పాట, ఆంజనేయ లక్ష్మణస్వామి వచ్చారు అని. అప్పుడు ఆయన అన్నట్టు, నేనేం తప్పు చేయలేదే, నేను చేయాల్సిన పనులు చేస్తున్నాను కదా, నేను చేసే పనులు చేస్తూనే ఉన్నాను, అక్కడ వానరులని కబురు పంపించాను, వాళ్ళు రావడానికి టైం పడుతుంది, అంతవరకు కూర్చున్నాను అన్నట్ట. అంటే అప్పుడు ఆంజనేయ స్వామి కూడా వచ్చారట. వచ్చి, నీకు గతంలోనే ఒక 15 రోజుల క్రితం చెప్పాను, నీకు అర్థం కాలేదు, ఉపకారం పొంది సమయభంగం చేయడం వల్ల ప్రమాదం ఏర్పడుతుంది. మనం ఒకరికి ఉపకారం చేసి ఆ ఉపకారానికి ప్రత్యుపకారం చేయకుండా ఉంటే, కృతజ్ఞత లేకుండా కృతజ్ఞుడుగా ఉంటే వాడికి మరణం అవుతుంది. కనుక గుర్తుపెట్టుకో, రామచంద్రమూర్తి వారి యొక్క మనసులో ఉండే భావాన్ని తెలుసుకున్న రామ అనుజుడైనటువంటి లక్ష్మణస్వామి కోపంతో వస్తున్నాడు. ఇప్పుడు కనుక నువ్వు లక్ష్మణస్వామికి ప్రార్థించి అతని యొక్క కోపాన్ని తగ్గించకపోతే ఈ కిష్కింధానగరం మొత్తం దహించేస్తాడు, తగలబెట్టేస్తాడు అని చెప్పాడు. అప్పుడు వెంటనే సుగ్రీవుడు ఏం చేశాట, నేను వెళితే ప్రమాదం అని చెప్పి ఆ తారాదేవిని పంపించాట. పరమ పతివ్రత, బాగా మాట్లాడడంలో సమర్థురాలట తారాదేవి.
మనం కూడా ఎప్పుడన్నా అప్పుల వాళ్ళు వచ్చి ఏదైనా ఇంటి మీద పంచాయతీకి వస్తే ఏం చేస్తాం? ఆడవాళ్ళని పంపిస్తాం ముందు. ఎందుకంటే వాడు ఎంత కోపంగా ఉన్నా కూడా ఆడవాళ్ళ మీద వెంటనే దూకలేడు, ఏం మాట్లాడలేడు కదా. పొరపాటున ఆడవాళ్ళని ఏదన్నా మాట్లాడితే అసలు పంచాయతీ కొత్తగా మొదలవుతుంది. ఆడవాళ్ళని తిడతా వారి చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. అంటే వీడు యజమాని చేసిన తప్పు పోయి కొత్త కొత్త కేసులు బనాయిస్తారు. అందుకని తెలివిగా సుగ్రీవుడు ఏం చేశాడు? తారాదేవిని పంపించాడు. ఆ తారాదేవి వచ్చింది, మెల్లిగా వినయంగా మాట్లాడుతోంది.